జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దమ్మకపల్లి గ్రామంలో కుకునూరుపల్లి పోలీసులు రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎస్ఐ శ్రీనివాస్ హాజరై మాట్లాడారు. వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించి ప్రమాదాల నివారణకు సహకరించాలని కోరారు. ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ ప్రమాదకరమని వివరించారు. యువకులు ట్రిపుల్ డ్రైవింగ్ చేసి ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దని సూచించారు. వాహనాలు నడుపుతున్నప్పుడు ఇంటి వద్ద కుటుంబం ఎదురు చూస్తూ ఉందని గుర్తుపెట్టుకోవాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపినట్లయితే చట్టపరమైన చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరించారు.
ప్రజలకు, దమ్మకపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిది పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ఇప్పుడు జనవరి 1 నుంచి 31 వరకు రోడ్డు భద్రత ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ ఖచ్చితంగా బండి నడిపే వాళ్ళు, ఖచ్చితంగా టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి, పోవాలి. మరియు వాళ్ళు తాగి నడపకూడదు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదు. అతివేగంగా స్పీడ్గా వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలకు కూడా బండి ఇవ్వకండి. ఇప్పుడు ఎక్కువగా మైనర్ వాళ్ళు 16 ఇయర్స్, 17 ఇయర్స్ పిల్లలు ఎక్కువగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకు బండి పట్టుకునేంత కెపాసిటీ, హ్యాండిల్ చేసేంత కూడా లేదు. దయచేసి తల్లిదండ్రులు పిల్లలకు బండ్లు ఇవ్వకండి. మీరు కూడా బండి నడిపే వాళ్ళు జాగ్రత్త, నియమ నిబంధనలు, ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి.